మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని, ఎన్నో మేలులు ఎన్నో ఉపకారాలు చేసి మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చేయగలిగిన దేవుని పిల్లలు తిరిగి దేవుని మాటలు వినే గొప్ప భాగ్యం మనకి ఇచ్చాడంటే మనం చాలా అదృష్టవంతులం. మనం ఎంతోమంది నిద్రపోయి తిరిగి లేగల, మనమే లెగిసామంటే దేవుని దయ్యే కదా. మరి దేవుని మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకుని దేవుని మనం మహింపరుద్దాం. దేవుని పిల్లారా, పరలోకము నుండి యేసుని పంపిన దేవుని స్తుతించెదము. సమాధి నుండి యేసుని లేపిన దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చెదము. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. చేయగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట రాయబడింది. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును అని రాయబడింది. అదేంటి? భూమి మీద మీరు బహుగా ఫలిస్తే నా తండ్రి మహిమపరచబడతాడు అని మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. దేవుని పిల్లారా, ఒక రైతు పొలంలో పంటేసాడు అనుకోండి, బహుగా ఫలించడం వలన వేసిన రైతే కాదు, కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషపడతారు. అవునా కదా? అలాగనే భూమి మీద ఉన్న మనము కూడా ఆత్మ ఫలాలు కలిగి బహుగా ఫలించడం వలన పరలోకమందున్న తండ్రి మహిమపరచబడతాడంట. అంటే మన బ్రతుకు విధానం, మన మాటల విధానం, మన నడక విధానం ఇవన్నీ చూసినప్పుడు పరలోకమందున్న దేవునికి మహిమ వస్తుందంట దేవుని పిల్లలు. కనుక మనందరం కూడా మన బ్రతుకు దినాలన్నీ కూడా పరలోకమందున్న దేవునికి మహిమ తెచ్చే విధంగా మన మాటలు, మన చూపులు, మన ప్రవర్తన, మన ఆలోచన కలిగి బ్రతికేవారుగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామమును కొందనాలు తండ్రి. మేమందరం.